బాలీవుడ్ కి హిట్ కావాలంటే సౌత్ హిట్స్ రీమేక్ అవ్వాల్సిందే అనేంతగా అక్కడ లెక్కలు మారాయి. అంతవరకు ఓకే, కానీ కాళ్ళందరూ కట్టకట్టుకుని మరీ తెలుగు, తమిళ దర్శకుల కోసం క్యూ కడుతున్నారు. లేటెస్ట్ గా సుకుమార్ తో అమీర్ ఖాన్ చర్చలు హాట్ టాపిక్ అవుతున్నాయి. సౌత్ డైరెక్టర్స్ లేకపోతే ఖాన్ల సినిమాలు ముందుకు కదిలేలా లేవు.
లాల్ సింగ్ చడ్డా, థగ్స్ ఆఫ్ హిందుస్థాన్ అంటూ బ్యాక్ టు బ్యాక్ డిజాస్టర్లు ఫేస్ చేశాక ఏడాది వరకు బ్రేక్ తీసుకుంటున్నాడు అమీర్ ఖాన్. కట్ చేస్తే ఏడాది తర్వాత ఏం చేయాలో మాత్రం ఇప్పటి నుంచే ఆలోచిస్తానంటున్నాడు. పుష్ప డైరెక్టర్ సుకుమార్ తో టచ్ లోకొచ్చాడు. పుష్ప తర్వాత ప్రభాస్ తో మూవీ ప్లాన్ చేసుకుంటున్న సుకుమార్ తర్వాత చెర్రీ, ఆ వెంటనే మళ్లీ బన్నీతో సినిమాలు ప్లాన్ చేసుకున్నాడు. అలాంటి తనకి ఆఫర్ ఇచ్చాడట అమీర్ ఖాన్. అంతేకాదు ఎన్టీఆర్ తో ప్రశాంత్ నీల్ తీసే ప్రాజెక్టులో గెస్ట్ రోల్ చేయబోతున్నాడట. ఇక ఆల్రెడీ షారుఖ్ ఖాన్ తమిళ దర్శకుడు అట్లీలో జవాన్ మూవీ చేస్తున్నాడు. ఆ తర్వాత మరో తెలుగు దర్శకుడు వంశీ పైడిపల్లితో సినిమా చేసే ఛాన్స్ ఉందంటున్నారు. సో తెలుగు లేదంటే తమిళ్ డైరెక్టర్లతోనే హిట్లకు మెట్లేసుకునే పనిలో ఉన్నారు హిందీ ఖాన్లు. ఇక సల్మాన్ గురించి చెప్పాలంటే తెలుగు, తమిళ హిట్స్ హిందీ రీమేక్ తో కొన్నేళ్లుగా నెట్టుకొస్తున్న తాను ఇప్పుడు కిసికా భాయ్ కిసికా జాన్ అంటూ తాను తప్ప అంతా తెలుగు జనాలతోనే నింపేశాడు. జగపతి బాబు, వెంకీ, పూజా హెగ్డే ఇలా తన సినిమాలో అంతా తెలుగు వాళ్లతోనే సందడి పెరగబోతోంది. కిసికా భాయ్ కిసికా జాన్ తర్వాత సల్మాన్ చేయబోయే సినిమా తెలుగు దర్శకుడితోనే అంటున్నారు. గతంలో హరీష్ శంకర్ చెప్పిన కథ సల్మాన్ కి నచ్చిందట. సో ఉస్తాద్ భగత్ సింగ్ పూర్తి కాగానే హరీష్ శంకర్ బాలీవుడ్ లో వాలిపోతారట.